దేవుని నామానికి స్తోత్రాలు. ప్రియులరా, మరి మరొక సమయాన్ని దేవుడు మరి ఎలోహిం టీవీ పరిచర్య ద్వారా సువార్త ప్రకటించడానికి ప్రభు మనకు సహాయం చేసినారు. ఈ పరిచర్య దినదినము అభివృద్ధి చెందుతూ ఉండాలి, దేవుని చిత్తం. ఎందుకంటే కడవరి దినాల్లో ఉన్నాం కనుక ఈ కడవరి దినాల్లో మరి క్రీస్తు విరోధి వాడి యొక్క ప్రయత్నాలు కూడా బలంగా జరుగుతున్నాయి. ఎట్లా జరుగుతున్నాయి? క్రైస్తవుల మీద దాడులు, సేవకుల మీద దాడులు, విశ్వాసుల మీద దాడులు, మరి అనేక విధాలుగా అపవాది ఆల్రెడీ క్రీస్తు విరోధి ఆత్మ ఈ కడవరి దినాల్లో అనేకులను ఆవరిస్తుంది. కనుక వీలైనంత మట్టుకు మనము దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకుంటూ ఉండాలి. నేర్చుకొని మన హృదయంలో ఆ వాక్యాన్ని భద్రపరుచుకోవాలి. బైబిల్ అదే చెబుతుంది. ఏమని? నువ్వు కూర్చున్నప్పుడు, నువ్వు నుంచున్నప్పుడు, నీవు పండుకున్నప్పుడు మరి ధర్మశాస్త్రాన్ని నీ చేతులకు, నడుముకు, తలకు బాసికల వలె కట్టుకో అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంటే కట్టుకోవటం అంటే దాని అర్థం ఏంటంటే అంతరంగంలో, హృదయంలో దేవుని వాక్యముతో నీవు నింపబడు, పరిశుద్ధాత్మ పూర్ణుడిగా ఉండు అని సెలవిస్తుంది. కనుక ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, ఈ దుర్దినాలలో, కడవరి దినాల్లో మనం బహు జాగ్రత్తగా ఉండాలని, విశ్వాసములో ఎదగాలని దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నీ మహా ఉచితమైన కృప చొప్పున మమ్మల్ని ఎంతగానో ప్రేమించి దేవా, ఈ కడవరి దినాల్లో ఉన్నాం, దుర్దినాల్లో ఉన్నాం. క్రీస్తు విరోధి ఆత్మ ఇప్పటికే అనేకులలో ప్రవేశిస్తుంది. నాయనా క్రైస్తవులకి ఇబ్బందికరంగా నాయనా ఎంతో పోరాటాలు జరుగుతున్నాయి. నాయనా ఈ పోరాటాల్లో మాకు విజయం ఇచ్చి, మాకు నిరీక్షణ ఇచ్చి, మాకు స్వస్థత ఇచ్చి, మేము ఎక్కడ తప్పిపోకుండా కుడికి కానీ ఎడమ కానీ తొట్టిల్లిపోకుండా మీరే సహాయము చేయమని, కొద్ది నిమిషాలు ప్రభా మీరే మాట్లాడమని, నన్ను మీ సిలువు చాటును మరుగుపరుచుకోమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. చూడండి ప్రియులరా, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 1వ వచనం నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం. విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. చూడండి ప్రియులరా, విశ్వాసము దేవుని యొక్క వాక్యంలో ఏమనుందంటే, దేవుడున్నాడని విశ్వసించి ఆయన యొద్దకు వస్తే వారి జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. కీర్తనల గ్రంథంలో ఏముంది? దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో వారు అనుకొందురు, వారు చెడిపోయిన వారు, వారు చెడ్డ కార్యాలు చేస్తారు, అబద్ధములు ఆడతారు అని బైబిల్లో ఉంది. కనుక చాలామంది అలాగున ఎక్కువ శాతము దేవుడు ఉన్నాడని విశ్వాసముంచి నిరీక్షణతో ముందుకు సాగుతారు. కనుక హెబ్రీయులకు రాసిన పత్రికలో అపొస్తలుడైనటువంటి పౌలు రక్షించబడినటువంటి యూదులకి రాస్తూ విశ్వాసం ఉంచండి. అబ్రహాము కూడా విశ్వాసం ఉంచాడు. అబ్రహాము విశ్వాసం వల్ల నీతిమంతుడయ్యాడు. విశ్వాసము వలన అబ్రహాము నీతిమంతుడిగా మార్చబడ్డాడు. యెహోవాను నమ్మారు, అది అతనికి నీతిగా ఎంచబడెను. కనుక హెబ్రీయులకు రాసిన పత్రికలో విశ్వాసము దాని ఫలాలు, విశ్వాసుల వీరుల పట్టిక ఈ 11వ అధ్యాయంలో ఉంది. తర్వాత దాని యొక్క ఫలాలు కూడా ఉన్నాయి.
ఇక్కడ ఏమంటున్నాడు భక్తుడు? విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును. నిరీక్షణతో ఉన్నాం. దేవుడు ఉన్నాడని, దేవుడు స్వస్థపరుస్తాడని, దేవుడు ఆరోగ్యం ఇస్తాడని, దేవుడు పరలోక రాజ్యం ఇస్తాడని, దేవుడు తిరిగి మరలా భూమి మీదకి రాబోతున్నాడని, తన యందు విశ్వాసం ఉంచిన వారు మరణమును దాటి జీవంలోనికి ప్రవేశిస్తారని. ప్రియులరా, నిజస్వరూపముతో నిరీక్షింపబడుచూ ఉన్నాం. మనం నిరీక్షణ కలిగి ఉన్నాం. నిరీక్షణే నిజస్వరూపము. అబ్రహాము పునాదులు కలిగిన పట్టణం కొరకు నిరీక్షణతో ఎదురు చూశాడు. అట్లాగే పరలోకం ఉందని, రాకడుందని, ఆయన త్వరగా రాబోచు ఉన్నాడని, రక్షించబడిన వారు దేవుని రాజ్యానికి అర్హులని, రక్షణ లేని వారు అగ్ని ఆరదు పురుగు చావదని లేఖనాల్లో మనము నిరీక్షణతో మనము ఎదురు చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును. నిరీక్షణ కలిగి ఉన్నాం, ఆ నిజస్వరూపమే విశ్వాసము. ఆ యొక్క నిజస్వరూపమే విశ్వాసము. కనుక నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. నమ్మాలండి. ఏం చేయాలి మనము? నమ్మాలి. నమ్మి ఏం చేయాలి మనము? దేవుని యొక్క పాదాలు పట్టుకొని ముందుకు సాగాలి. అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. అదృశ్యమైనవి, దృశ్యము అదృశ్యము. కంటికి కనబడేది దృశ్యము, కంటికి కనబడనిది అదృశ్యము. పరలోకము అదృశ్యము, దేవుని రాజ్యము అదృశ్యము, పరలోక పట్టణము అదృశ్యము, మహిమదేహాలు అదృశ్యము. కనుక అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది విశ్వాసము. ఉన్నవనుటకు రుజువు విశ్వాసము. అందుకే యేసుప్రభు వారు అన్నారు, అమ్మా నీ విశ్వాసము చాలా గొప్పది, సమాధానము గలదానివై వెళ్ళు. ప్రియులరా, కనాను స్త్రీ తన కుమార్తెకి దయ్యం పట్టినప్పుడు ప్రియులరా ఎంతో వేదనతో బిగ్గరగా, దావీదు కుమారుడా యేసు అయ్యా నాకు సహాయము చెయ్యయ్యా, నా కుమార్తెకు దెయ్యం పట్టిందయ్యా అని ఏం చేసింది? విశ్వాసాన్ని ప్రదర్శించింది. స్వస్థపరుస్తాడు దేవుడు, దెయ్యం తొలగిపోద్ది, నా బిడ్డ బాగుపడద్ది, ఈయన సృష్టికర్త, సమస్తము సాధ్యము అని నమ్మి కనాను స్త్రీ యేసుని వెంబడించినట్లుగా చూస్తున్నా. అంతరంగమందు విశ్వాసం ఉంచింది, యేసుని వెంబడిస్తుంది. చూసారా ప్రియులరా, తల్లులారా, మీ బిడ్డల విషయమై శ్రద్ధ కలిగి, మీ బిడ్డల విషయమై శ్రద్ధ కలిగి మీరేం చేయాలి? విశ్వాసం ఉంచు వారిని పెంచుకోవాలి. పిల్లలను పెంచాలి, భక్తిలో పెంచాలి, భక్తిలో పెంచాలి. సరే, దయ్యం పట్టింది, ప్రభునందు విశ్వాసం ఉంచింది. యేసు ప్రభువారు కొంచెం టెస్ట్ చేద్దామని కొంచెం పరీక్ష పెట్టి, అమ్మా మరి పిల్లలు తిని రొట్టె ముక్కలు కుక్క పిల్లలకి వేయటము మంచిది కాదు కదా అని అన్నాడు. పిల్లలంటే ఎవరు? ఇశ్రాయేలీలు. కుక్కలు అంటే ఎవరు? అన్యజనులు. అంటే టెస్ట్ చేశాడు సృష్టికర్త అయిన దేవుడు. ఆయన ఇష్టం, తన యొక్క కార్యాలు మనం వివరించలేము. ఒక్కొక్కరి పట్ల ఒక్కొక్క రకంగా ఆయన అద్భుతాలు చేశాడు. సరే, ఈమె విశ్వాసాన్ని పరీక్షించటానికి, ఈమె భక్తిని పరీక్షించటానికి, ఈమె యొక్క నమ్మికను పరీక్షించటానికి ఆ మాట మాట్లాడారు. అప్పుడు ఆ తల్లి ఏమంది? అయ్యా, అప్పుడప్పుడు కుక్క పిల్లలు కూడా బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలు తింటే కదయ్యా, పిల్లలు తినగా కొన్ని ముక్కలు కింద పడతాయి కదయ్యా, అప్పుడు కుక్క పిల్లలు వచ్చి తింటే కదయ్యా, అయ్యా నేను అలాంటి దాన్ని అయ్యా, అయ్యా నా బిడ్డ బాగుపడాలయ్యా, ఏమి నొచ్చుకోవాలా, ఏమి బాధపడలా, ఏమీ కంగారు పడలా. ఇదేంటి సృష్టికర్త అయిన దేవుడు ఇలా మాట్లాడతాడు, ఈయన దగ్గరకు వస్తే ఇలాగునా మరి మాట్లాడేడేంటి అని అలగలా, బాధపడలా, ఏమాత్రము కూడా నొచ్చుకోలా. సృష్టికర్త అయిన దేవుడు తనను నమ్మింది. అంతకుముందు ఆమె ఎక్కడికెక్కడికి వెళ్ళిందో మనకైతే తెలియదు, కానీ ఎన్ని ప్రయత్నాలు చేసిందో మనకు తెలియదు. కానీ యేసు ప్రభుని హృదయపూర్వకంగా నమ్మింది. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, అయ్యా నాకు సహాయం చేయ్యా, నా బిడ్డ దెయ్యం బట్టి చాలా బాధపడుతుందయ్యా, చాలా ఇబ్బంది పడుతుందయ్యా అని మరలా దీనంగా మరలా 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 మన జీవితాల్లో మరలా మరలా ప్రార్థించాలి. స్వస్థత వచ్చేంత వరకు, స్వస్థత వచ్చేంత వరకు, మేలు జరిగేంత వరకు పట్టు విడవక విశ్వాసముతో రోగుల కొరకు ప్రార్థించాలి. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, వేడుకోవాలి, అడుక్కోవాలి, దేవుని పాదాలు పట్టుకోవాలి, తన్ను తాను మనల్ని మనం తగ్గించుకోవాలి. అప్పుడే దేవుడు మనల్ని పరీక్షించి మనకు సహాయము చేస్తాడు. చూడండి ప్రియులరా, ఏం జరిగింది? అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీ విశ్వాసము గొప్పది, సమాధానము గలదనేవి వెళ్ళు, నీ కుమార్తెకు స్వస్థత వచ్చింది. అంతే. ఇశ్రాయేలీలలో నేను ఎక్కడ చూడలేదు ఈమెకున్నంత విశ్వాసము. చూసారా ప్రియులరా, ఆమె నమ్మింది. విశ్వాసమే నిజ స్వరూపము. నిరీక్షణతో ఎదురు చూసింది. అక్కడి నుంచి వెళ్ళిపోలేదు, అక్కడి నుంచి జారుకోలేదు.
మన దైనందిక జీవితాలలో కూడా దేవుని యందు విశ్వాసం ఉంచానంటున్నావు, ప్రార్థనకి వెళ్తానంటున్నావు, పోట్లాటలు ఎందుకయ్యా? చెడ్డ మాటలు దేనికి? ఓ సహోదరుడా సహోదరి, క్యాస్ట్ ఫీలింగ్ ఎందుకయ్యా మనకి? ఫలానా ఫలానా వ్యక్తి ఫలానా, ఈమె ఫలానా, ఆ మాటలు ఎందుకయ్యా మనకి? ఎందుకయ్యా గొడవలు? ఎందుకయ్యా ధనాపేక్ష? ఎందుకయ్యా స్వార్థము? ఎందుకయ్యా ప్రేమహీనత? ఎందుకయ్యా అసూయ? ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, మన ఎయిమ్ ఒకటే, మనకు పరలోక రాజ్యము, దేవుని రాజ్యము, స్వస్థత, ఆశీర్వాదము, ఆరోగ్యము, అంతే. దేవుని యొద్దకు వచ్చినప్పుడు దేవుడు ఎవరిని విడిచిపెట్టడు. నా యొద్దకు వచ్చేవారిని నేనెంత మాత్రము త్రోసివేయను అన్నాడు యేసు ప్రభు. నా యొద్దకు వచ్చేవారిని నేనెంత మాత్రము త్రోసివేయను. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, గమనించండి. సహోదరుడా సహోదరి, విశ్వాసముంచు. ఏముంచాలి? విశ్వాసము ఉంచు, ప్రభు నీకు సహాయము చేస్తాడు. కనుక విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. దానిని బట్టి పెద్దలు సాక్ష్యము పొందిరి. పెద్దలు ఈ 11వ అధ్యాయంలో ఉన్న పెద్దలు ఉన్నారు, చాలామంది పెద్దలు. ప్రియులరా, చాలామంది పెద్దలు సంఘంలో పెద్దలు కాదు. 11వ అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రిక బైబిల్లో ఉన్న పెద్దలు, ఏళ్ళకను నామకార్థపు సంఘాల్లో ఉన్న పెద్దలకి చాలా వ్యత్యాసం ఉన్నది. ప్రియులరా, పెత్తనం చేయటానికి, డబ్బులు లెక్క పెట్టడానికి, ఆ డబ్బులు వ్యర్థంగా ఖర్చు పెట్టడానికి, తినటానికి, త్రాగటానికి విచ్చలవిడిగా ఖర్చు పెట్టే పెద్దలు వేరు, వాళ్ళు వేరు. నామకార్థపు పెద్దలు, విశ్వాసము లేని పెద్దలు. పెద్దల అంటారు, సిగరెట్లు తాగుతారు, బీడీలు తాగుతారు, ఇంకా మందు తాగుతారు, సంఘ పెద్దనయ్యా నేను అంటారు. ఆ పెద్దలు వేరు, విశ్వాసము లేని పెద్దలు. ఇక్కడ పెద్దలు వేరు ప్రియులరా. వీళ్ళు విశ్వాసము కలిగినటువంటి ప్రాణాలు సహితము దేవుని కొరకు త్యాగము చేసిన వారు, దేవుని కొరకు త్యాగము చేసిన వారు. గమనించండి సహోదరుడా సహోదరి, నీవు దేవుని యందు విశ్వాసముతో నీవు నడుచుకుంటున్నావా? విశ్వాసం ఉంచావా? దేవుని పాదాలు పట్టుకొనిచూ ఉన్నావా? విశ్వాసం ఉంచి ప్రార్థన చేయి. ఆవగింజంత విశ్వాసం ఉంటే దేవుడు గొప్ప మేలు చేస్తాడు. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, 30 సంవత్సరాల నుంచి ఈ తెనాలి ప్రాంతంలో, ఈ చెంచుపేటలో సువార్త ప్రకటిస్తున్నాను. ఏనాడు డబ్బు కోసం ఎక్కడ కూడా నేను చేయి చాపలేదు. విశ్వాసముతోనే, విశ్వాసముతోనే, విశ్వాసముతో నా భక్తిని కాపాడుకుంటూ, విశ్వాసాన్ని కాపాడుకుంటూ. చాలామంది చాలా ఆఫర్లు ఇచ్చారు, మా సంస్థలోకి రా, మా సంస్థలోకి రా, మా సంస్థలోకి రా అని. ఎన్నడను కూడా డబ్బు కోసము ఎన్నడను కక్కుర్తి పడలేదు ప్రియులరా. నిరీక్షణతో ఉన్నది కొద్ది మందితోనే సంఘాన్ని చూసుకుంటూ సహవాసంలో నమ్మకంగా ఉండడానికి ప్రభు సహాయము చేశారు. అట్లాగే మరి ఈ దినాన లోకల్ టీవీలో సువార్త ప్రకటించటానికి, ఈ దినాన మరి కొద్ది మాటలు విశ్వాసంతో బోధించటానికి దేవుడు నాకు సహాయము చేసినారు. కనుక నీవు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి నిజమైన విశ్వాసముతో, నిజమైన భక్తి భావాలతో నీవు జీవించినట్లయితే తప్పనిసరిగా దేవుడు నీకు సహాయము చేస్తాడు. తప్పనిసరిగా పెద్దలు ఎలా సాక్ష్యం పొందారో అలాంటి సాక్ష్యాన్ని కూడా దేవుడు నీకు ఇస్తాడు. దేవుని సన్నిధిలో గడుపు, బైబిల్ చదువు, సువార్త ప్రకటించు, ప్రభు నీకు సహాయము చేస్తాడు. దయచేసి తలలు వంచండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నాకు విశ్వాసము దయచేయండి. ప్రభువా, నాకు విశ్వాసాన్ని అనుగ్రహించండి, నిరీక్షణ దయచేయి, మంచి సాక్ష్యము దయచేయి అని నువ్వు ప్రార్థన చేసినట్లయితే తప్పనిసరిగా ప్రభు సహాయము చేస్తాడు. దయచేసి తలలు వంచండి, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువా, మీ ఘనమైన పాదాలకు వేలాది వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నీ మహా ఉచితమైన కృప చొప్పున మమ్మల్ని ఎంతగానో ప్రేమించి ప్రభువా మీరిచ్చినటువంటి ఈ యొక్క గొప్ప మాటల కొరకై స్తోత్రాలు. మీ మాటలు గొప్పవి ప్రభువా. ఎవరైతే మీ మాటలకు లోబడతారో వారు గొప్పవారు అవుతారు నాయన. అబ్రహాము నీ మాటకు లోబడినాడు ప్రభువా. విశ్వాసులకు తండ్రిగా అబ్రహాము ఉండడానికి సహాయము చేసినావు తండ్రి. అట్లాగే మానవులమైనటువంటి మా జీవితాలలో కూడా బలమైన విశ్వాసముతో నీ సేవ జరిగించటానికి కృప చూపించండి. నీ కాపుదల దయచేయి, నీ భద్రత దయచేయి, నీ క్షేమము దయచేయి. అన్ని విషయాల్లో తోడుగా ఉండండి. మీరే మహిమ ఘనత ప్రభావములు మీకే ఆరోపించుకుంటూ యేసు ప్రభువా, ఎంతమంది అయితే వాక్యము శ్రద్ధతో విన్నారో, ఎంతమంది అయితే హృదయాలు సరిచేసుకుంటున్నారో, మీకు అప్పగించారో, ఎందరైతే ప్రభా లోబడుచూ ఉన్నారో నాయన, వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. నమ్మకస్తులుగా చేసి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధాత్మ సహాయము కూడిన మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.